INQUILABTV prime time news కి స్వాగతం. కాకినాడ జిల్లా స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో అడిషనల్ ఎస్పీ పి.శ్రీనివాస్ ఆదేశాల ప్రకారం ప్రత్తిపాడు ఎస్ఈబి స్టేషన్ పరిధిలో గల మెట్టచింత, ఉల్లిగోగుల అటవీ ప్రాంతంలో విస్తృతంగా దాడులు చేసి నాటు సారాయి కాయడానికి సిద్ధంగా ఉంచిన 400 లీటర్ల పులిసిన బెల్లపు ఊటను ధ్వంసం చేసి 10 లీటర్ల నాటు సారాయిని స్వాధీనం చేసుకుని పెంకి సుబ్రహ్మణ్యం అనే వ్యక్తిపై పరారీ కేసు నమోదు చేశామని, అలాగే ఉల్లిగోగుల గ్రామంలో 300 లీటర్ల పులిసిన బెల్లపు ఊటను ధ్వంసం చేసి 5 లీటర్ల నాటు సారాయిని స్వాధీనం చేసుకుని పిల్లి అబ్బాయి అలియాస్ బుజ్జయ్య అనే వ్యక్తిపై పరారీ కేసు నమోదు చేశామని ప్రత్తిపాడు ఎస్ఈబి సర్కిల్ ఇన్స్పెక్టర్ పి.అశోక్ తెలిపారు. ఈ దాడుల్లో ఆయనతో పాటు కాకినాడ జిల్లా ఇంటెలిజెన్స్ వింగ్ ఇన్స్పెక్టర్ కె.గిరిధర్, సిబ్బంది, ప్రత్తిపాడు sub inspector B Srinivasarao, head constables Krishnarjuna, Venkanna Dora, constables Dorababu, Ramakrishna, Raju తదితరులు పాల్గొన్నారు.
చచ్చాడు నా కొడుకు, పడ్డాడు నా కొడుకు.
ఇలా మెట్టచింత అటవీ ప్రాంతంలో బెల్లపూటలను గుర్తించి ధ్వంసం చేయడం జరుగుతుంది. ఇప్పుడు కొంతసేపట్లో
మీకు చెప్పేసి చెప్పండి సార్ మీరు.
పెట్టి చెప్తారు.
ఎక్కడ?
ప్రాంతంలో ఉల్లిగోగుల గ్రామంలో ఈ విధంగా భారీ ఎత్తులో ఓట్లను ధ్వంసం చేసి మరి ఎవరనేది ముద్దాయిని కనుక్కోవడం జరుగుతుంది. ఈ దాడిలో మా ఎస్ఐ గారు శ్రీనివాస్ గారు సిబ్బంది పాల్గొన్నారు. ఇంకా ఈ పాల్గొట్టే
అది కొడు.
నరకండి నరకండి. ఆ డ్రమ్ముని రెడ్డి కొంచెం అలా అలా తోసేయండి. ఇది 19, 20, 12, 23వ తేదీ బుధవారం కాకినాడ జిల్లా ఎస్ఈబి అడిషనల్ ఎస్పీ పి శ్రీనివాస్ గారి ఆదేశాల ప్రకారం మెట్టచింత గ్రామంలో ఉల్లుగోగుల ఈ అటవీ ప్రాంతంలో, దట్టమైన అటవీ ప్రాంతంలో ఈ విధంగా భారీ ఎత్తులో బెల్లపూటలని గుర్తించి సారా కాయడానికి పనికొచ్చే బెల్లపూటలని మరి కొంత మొత్తంలో సారాన్ని కూడా స్వాధీనపరచుకోవడం జరిగింది. ఎవరు మరి నేరస్తులు అనేది కూడా దర్యాప్తు చేసి కేసు నమోదు చేస్తామని ప్రత్తిపాడు ఎస్ఈబి సిఐ పి అశోక్ గారు, నేను, అలాగే మా ఎస్ఐ గారు బి శ్రీనివాస్ గారు, అలాగే మా హెడ్ కానిస్టేబుల్ వెంకన్నదొర కృష్ణార్జున, మా కానిస్టేబుల్ దొరబాబు, రాజు, సలాం, అలాగే ఇంటెలిజెన్స్ వింగ్ సిఏ గారు గిరిధర్ గారు వారి సిబ్బంది కూడా దీంట్లో పాల్గొన్నారని చెప్పి తెలియజేస్తారు. ప్రత్తిపాడు మండలం మెట్టచింత గ్రామంలో ఈ భారీ ఎత్తులో ఈ అటవీ ప్రాంతంలో ఓట్లను కనుక్కోవడం జరిగింది. లాభాలు వేయడం జరిగింది అటవీ ప్రాంతంలోని. అలాగే డ్రమ్ముల్లో కూడా బెల్లపూటలు వేయడం జరిగింది. ఈ విధంగా సారా బట్టి కట్టి కాయడం జరుగుతుంది. ఈ మాకు కాకినాడ జిల్లా SEB joint director additional SP గారు పి శ్రీనివాస్ గారి ఆదేశాల ప్రకారం ఈ దాడులు ఇంటెలిజెన్స్ ఇన్స్పెక్టర్ కాకినాడ వారి ఆధ్వర్యంలో మన గిరిధర్ గారు సారు వారి సిబ్బంది, అలాగే మా సిబ్బంది దొరబాబు, కృష్ణార్జున, అట్లాగే మా ఎస్ఐ గారు బి శ్రీనివాస్ గారు, రాజు, సలాం ఖాన్ అందరం కలిపి ఈ అటవీ ప్రాంతంలో భారీ ఎత్తులో బెల్లపూటలను కనుక్కుని ధ్వంసం చేయడం జరుగుతుంది. కొంత మొత్తంలో సారాయిని కూడా స్వాధీనపరచుకోవడం జరిగిందని చెప్పి ప్రత్తిపాడు ఎస్ఈబి ఇన్స్పెక్టర్ పి అశోక్ నేను తెలియపరుస్తున్నాను. ఎవరైతే ఈ ముద్దాయిలు ఎవరైతే ఉన్నారో పరారులో ఉన్నారో వారిని గుర్తించి కేసులు నమోదు చేయడం జరుగుతుందండి. స్థానిక ప్రత్తిపాడు ఎస్సీ స్టేషన్లో మీకు తెలియపరుస్తున్నాను.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.